హలో అండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు ముంబైలో వినాయకుడి పండుగ అయితే జరుపుకుంటున్నాం. దూరపు కొండలు నునుపు అనే సామెత మనకు తెలిసిందే కదండి, ఇప్పుడు అలానే ఉంది. ముంబైలో ఈ చిన్న గణేష్ విగ్రహానికే 250 రూపీస్ పడిందండి. చాలా ఎక్కువ cost కదండి. మన సైడ్ అయితే 50 రూపీస్, 100 రూపీస్ లోపే వస్తుంది. కానీ అక్కడ చాలా cost ఎక్కువ అండి. కానీ అవి దొరకడమే చాలా కష్టమైంది. చివరికి ఆన్లైన్లో పెట్టుకున్నాము. అక్కడ గణేష్ని పెట్టిన పీట కూడా అంతే అండి, 450 పడింది ఆన్లైన్లో. కానీ మనకి ఇక్కడైతే 100 రూపీస్, 150 రూపీస్లోనే వస్తుంది. ఏదైనా దూరం వెళ్ళే కొద్దీ cost ఎక్కువేనండి. కానీ తప్పదు కదా, జాబ్స్ కోసం ఉండాలి. అదిగో అక్కడైతే మా మరదలు మా తమ్ముడైతే పూజ చేస్తున్నారు. మేమైతే వీడియో తీస్తున్నాను చూడండి. చాలా బాగా డెకరేషన్ చేశాము. ఆ గణేషునికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, పులిహోర, పూర్ణాలు చేశాము. అయితే గణేష్ పండుగ రోజు చంద్రుని చూస్తే మనకి నీలాప నిందలు వస్తాయని ఒక నానుడు ఉంది కదండి. అది ఎందుకు వచ్చిందో ఇప్పుడు నేను చెప్తాను. లోకంలో అందరూ గణేష్ పండగకి కుడుములు, ఉండ్రాళ్ళు బాగా చేస్తే గణేష్ మనసారా బొజ్జ నిండా ఆరగిస్తాడండి. అయితే బొజ్జ బాగా బరువుగా అనిపిస్తుంది. కైలాసానికి వెళ్ళి పార్వతీదేవిడికి శివునికి నమస్కారం చేద్దామని కాళ్ళ మీద వంగగానే బొజ్జలో నుంచి కుడుములు ఉండ్రాళ్ళు అయితే బయటకు వస్తాయండి. అయితే శివుని తలపై ఉన్న చంద్రుడు అవి చూసి నవ్వుతాడండి. ఆ నవ్వడం చూసి పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. అమ్మవారు ఉగ్రరూపం దాల్చి, నా బిడ్డను చూసి నవ్వుతావా, నీకు ఇప్పటి నుంచి నిన్ను చూసిన వాళ్ళందరికీ నీలాప నిందలు తప్పవని ఒక శాపం ఇస్తుంది. అయితే అందరూ రోజు నీలాప నిందలు పడుతున్నారని చెప్పి అమ్మవారి ముందు మొరపెట్టుకుంటే అమ్మవారు చివరికి శాంతిచ్చి వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుని చూస్తారో వాళ్ళ ఆ సంవత్సరం అంతా నీలాప నిందలు వస్తాయండి. ఈ స్టోరీ ఎవరికి తెలుసో చెప్పండి, కామెంట్ చేయండి.